అధ్యాయం. అజమాలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజమాలుడు ఎవడు? వాని పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మమున నెట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పటి విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తర్వాత ఏమి జరిగెను? వివరించవలసినదిగా ప్రార్థించెను. అంతనా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజమాలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయి తర్వాత యమకింకర్లు తమ ప్రభువగు యమధర్మరాజు కడికేగి, ప్రభు తమ ఆజ్ఞ ప్రకారం అజమాలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజమాలుని విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేయునది లేక చాలా విచారించుచు ఇచ్చుటకు వచ్చినాము అని భయకంపితులై విన్నపించుకొనిరి. అవురా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజమాలిని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, ఓహో, అది ఆ సంగతి. తన అవాసన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయిరి. తెలియక గాని తెలియస కాని మృత్యు సమయమున హరినామ స్మరణమని ఎవరు చేదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజమాలుని వైకుంఠ ప్రాప్తి కలిగినదే కదా అని అనుకొనెను. అజమాలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా నుండెను. అతడు తన అపూర్వమైన అందము చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చెయ్యక శివాలయం యొక్క ధనము సంహరించుచు శివుని విగ్రహం వద్ద ధూప దీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉందండి. ఆమె కూడా అందమైన దగుటచే చేయనది లేక ఆమె భర్త చూచియు చూడనట్టుల నుండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలమును గడుపుచుండేది వాడు. ఒకనాడు పొరుగు ఊరికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కిటంగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో అనెను. అందుకామె చిదిరించుకొనెను. నిర్లక్ష్యము, కాళ్ళు కడుక్కుంటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తియన్ను చూడక విటునపై మనస్సు గలదే మగని తూల నాటుట వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాధను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తని రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసెను. అతడు చేయనది లేక భార్యపై విసుగు నేనించట వలన ఇక ఇంటి ముఖం పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయింది. భర్త ఇంటి నుండి వెడలిపోయిన కదా అని సంతోషించి ఆమె రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుంటే అతన్ని పిలిచి, ఓయి, నీవి రాత్రి నాతో రతిక్రీడ నలుపుకురామని కోరెను. అతనా చాకలి తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్తుని, చాకలి కులస్తుని, చాకలివాడని మీరు విధముగా పిలుచుట యుక్తము కాదు, నేను ఎట్టి పాపము పనిచేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయాను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమును లోలున నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకేగి తమ కామవాంఛ తీర్చమని పరిపరి విధములా వ్రతమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయంన ఇంటికొచ్చి, అయ్యో నేనెంత పాపమునకు పడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షీణకమైన కామవాంఛకు లోనయి మహాపరాధం చేసి తిని అని పశ్చాత్తాప్తమొంది ఒక కూలివానిని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురమ్మనిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించుమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక నవంబరించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్పునకు అదే వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపంల బడి నానా బాధలు పొంది మరలా నరజన్మమెత్తి సత్యవ్రతుడగు బ్రాహ్మణోత్తమును కుమారుడై కార్తీక మాసమున నది స్నానము చేసి దేవతా దర్శనం చేసి ఉండుట వలన నేడు జన్మముల పాపములు నశించుట చేత అజామిలుడై పుట్టెను. ఇప్పటికీ తమ అవసకాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయిను. బ్రాహ్మణి భార్యయగు ఆ కామిని కూడా రోగస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడ శివునకు తీసుకొని పోయి అడవి అంది వదిలిపెట్టును. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోని తన ఇంట దాసికొచ్చి పోషించుమని ఆ బాలికనే అజమాలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావము వీని వలన ఎటువంటి వారైనా మోక్షమందగలరు. కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షమందగలరు. గాన కార్తీక మాసమందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారి ఇహర సుఖములు పొందగలరు. దశమ అధ్యాయం 10వ రోజు పారాయణం సమాప్తం. జై శ్రీకృష్ణ.